క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాలు అంటే ఐదు వేల సంవత్సరాల క్రితం యయాతి మునిమనవడు, చంద్రవంశజుడు, గాంగేయుడైన బలిరాజు గంగాతీర ప్రాంతాలలో మహారాజుగా పరిపాలన చేస్తుండేవాడు. అతని పట్టపురాణి సుదేష్ణ. వారికి సంతానం లేదు. దీర్ఘతమనుడు అనే మహర్షి అనుగ్రహం వలన క్షేత్రజులైన ఆరుగురు పుత్రులను కన్నాడు. వారే అంగ, వంగ, కళింగ, సింహ, పుండ్ర, ఆంధ్ర అను పేర్లు గలవారు. గంగానది పారివాహక ప్రాంతాలలో వివిధ రాజ్యాలకు రాజులైనారు. వారి పేర్లే ఆ రాజ్యాలకు వచ్చాయి. ఇదే కళింగ రాజ్య ప్రారంభ చరిత్ర. కళింగుడు అంటే వివాదాస్పదుడు. కళింగం అంటే వివాదములు కలుగుచోటు. కళింగుడు గంగానది దక్షిణ తీర ప్రాంతాన్ని పాలించాడు. ఇదే మన మొదటి కళింగ రాజ్యం. దీర్ఘతమనుడు వేద సూక్తులు రచించాడు. ఋగ్వేదంలోని ఒకటవ మండలంలో నూట నలభై నుండి నూట అరవై నాలుగు వరకు గల సూక్తులు ఈ ఋషివి. ఋగ్వేదం క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాలకు పూర్వ వాంగ్మయమని చరిత్రకారుల నిర్ణయం. దీన్ని బట్టి దీర్ఘతమనుడు ఐదు వేల సంవత్సరాలకు పూర్వం వాడని చెప్పాలి. ఇతని కుమారుడైన కళింగుడు ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే కళింగ రాజ్యాన్ని స్థాపించాడన్నది సుస్పష్టం. దీర్ఘతమన ఋషి కళింగ ప్రజలను గూర్చి విపులంగా వివరించాడు. వారు ప్రతిభావంతులని, అడవులను గ్రామాలను దహించి ఆధిపత్యం సంపాదించారని, నెర్మినీలు త్రైతునులు మొదలగు తెగలను జయించారని, కొందరిని తమలో కలుపుకొని అగ్ని ఆరాధకులుగా చేశారని, ఆ కాలములోనే కళింగులు వైతరిణీ నది దాటి కటక్ వరకు పాలించారని తెలుస్తుంది. మహాభారతం ప్రకారం వైతరిణి దక్షిణంగా కళింగ రాజ్యం వ్యాపించి ఉండేది. శిశుపాలుడు, దంతవక్త్రుడు కళింగరాజులు. శిశుపాలుని రాజధాని శిశుపాల్ఘర్ భువనేశ్వర్ దగ్గరలో ఉన్నది.
దంతవక్త్రుడి రాజధాని దంతపురం నేటి ఆముదాల వలస ప్రక్కన ఉండేది. కురువంశ రారాజైన దుర్యోధనుని భార్య భానుమతి కళింగ దేశపు ఆడపడుచు. మహారథి అయిన కృతాసువు, ఇతని సోదరుడు భానుమంతుడు కురుక్షేత్రంలో కౌరవుల పక్షంలో ఉండి పాండవులతో పోరాడారు. అంతేకాదు, అఖండ భారతదేశ నిర్మాత భరతుడు ఈ ప్రాంతంలోనే పుట్టాడు. భరత చక్రవర్తి కణ్వ మహర్షి ఆశ్రమంలోనే పుట్టాడు. కణ్వ మహర్షి ఆశ్రమం కళింగ ప్రాంతమైన మహేంద్రగిరుల స్థానువులలో ఉన్నది. కాబట్టి భరత చక్రవర్తి కళింగ ప్రాంతీయుడే అనుట నిర్వివాదాంశము. శ్రీ మహావిష్ణువు దశావతారంలో ఒకరైన పరశురాముడు చిరంజీవిగా మహేంద్రగిరులలోనే ఉన్నాడని పురాణాలు పేర్కొని ఉన్నవి. ఇంత పురాతన చరిత్ర కలిగిన కళింగ సామ్రాజ్య చరిత్ర అనేక కారణాల వలన, అనేక వివక్షతల కారణంగా నేటి సమాజంలో కనుమరుగైనది. సముద్రగుప్త చక్రవర్తి దక్షిణ దేశ దిగ్విజయం చేసినప్పుడు కళింగం నాలుగు రాజ్యముల క్రింద ఉండినట్లు సముద్రగుప్తుని అలహాబాద్ శాసనము వలన తెలుస్తున్నది. గిరికొత్తూరును స్వామిదత్తుడు, హేరండ్లపల్లి అదే నేటి ఆముదాల వలసను దమనుడు, దేవరాష్ట్రం అదే నేటి విశాఖ జిల్లాలో గల యలమంచిలిని కుబేరుడు, పిష్టపురము అదే నేటి పిఠాపురమును మహేంద్రుడను రాజులు పరిపాలిస్తున్నట్లు ఈ శాసనం ద్వారా తెలుస్తున్నది. సముద్రగుప్తుని దండయాత్ర తరువాత కళింగ రాజ్యంలో చిన్న చిన్న రాజ్యములు ఏర్పడినవి. ఇప్పటి శ్రీకాకుళం దగ్గర గల సింగుపురమే నాటి సింహపురము. అధిరాజ ఇంద్రవర్మకు త్రికళింగాధిపతి అను బిరుదు ఉండేది. బౌద్ధ వాంగ్మయంలో దంతపురం రాజధానిగా ఉన్న దేశం కళింగ దేశమని చెప్పబడినది. కుంభకర జాతకంలో దీని విషయం చూడవచ్చు. కరండు అను రాజు కళింగమును పాలించినట్లు చెప్పబడినది. శ్రీ శంకరాచార్యుల సిద్ధాంత బోధన కాలంలో కళింగ బౌద్ధులు గంభీర జ్ఞానం కలవారని, తత్వజ్ఞాన పరాయణులని రాయబడి ఉన్నది. గంగా గోదావరి నదుల మధ్య దక్షిణ, మధ్య, ఉత్తర కళింగాలుగా విలసిల్లిన కళింగ దేశాన్ని కళింగుని వారసులైన గాంగవంశీయులే సుదీర్ఘకాలం పరిపాలించారు. శ్రీకాకుళం దగ్గర దంతపురం వీరి రాజధాని. తరువాత పరిపాలన సౌలభ్యం కోసం కళింగ నగరానికి, అదే నేటి శ్రీముఖలింగానికి రాజధానిని మార్చారు. వీరి పాలనలోనే పూరీ జగన్నాథ ఆలయం, శ్రీకూర్మం ఆలయం, సింహాచలం ఆలయం, అరసవెల్లి సూర్యదేవాలయం, ప్రపంచ ప్రఖ్యాత కోనార్క్ సూర్య దేవాలయాలు నిర్మించబడినవి. వీరు మహేంద్రగిరిపై వెలసియున్న గోకర్ణేశ్వర స్వామి భక్తులు. అనంతవర్మ త్రికళింగాధిపతిగా కీర్తికెక్కాడు. ఇతనే శ్రీముఖలింగం నుండి కటక్కు రాజధానిని మార్చాడు. సమాఖ్య పాలనకు పుట్టినిల్లు కళింగం. త్రికళింగము తిల్లింగమై తెలుగు భాషైనదని శాస్త్రకారులు నిర్ణయం. తెలుగు భాషకు పుట్టినిల్లు కళింగం.
నౌకాయానం కోసం కళింగపట్నం ఓడరేవును నిర్మించి విదేశాలలో వ్యాపారం జరిపిన గొప్ప నావికులు కళింగులు. బంగారం, వెండి, తగరం లాంటి వెలువైన సామానును దిగుమతి చేసుకునేవారు. మత సహనానికి మారుపేరు కళింగం. ఇచ్చట శాక్తేయం, శైవం, వైష్ణవం, బౌద్ధం, జైనం, గాణపత్యం మొదలగు మతాలన్నీ ఇక్కడ విలసిల్లాయి. ప్రపంచంలో సుదీర్ఘకాలం తొమ్మిది శతాబ్దములు ఒకే వంశం వారు పరిపాలించిన ఘన చరిత్ర కలది కళింగ దేశం. నేటి ప్రపంచానికి కళింగమంటే తెలిసేదొక్కటే, కళింగ యుద్ధం. కళింగ యుద్ధం మహాభారత యుద్ధం తరువాత చెప్పుకోదగ్గ భయంకర యుద్ధం. మౌర్యవంశం వాడు మగధరాజైన అశోక చక్రవర్తి కళింగ దేశంపై చేసిన దండయాత్రే కళింగ యుద్ధం. ఇప్పటి భువనేశ్వర్ దగ్గర ధౌలి అనే చోట దయానదికి అవతలి వైపు ఇవతలి వైపున యుద్ధం జరిగింది. సామ్రాట్ అశోకుడు ఏం చేశాడో ఎలా చేశాడో కాని ఆ యుద్ధంలో లక్షల మంది కళింగ వీరులు వీరమరణం పొందారు. అంతకు మించిన మంది క్షతగాత్రులైనారు. కళింగ దేశ ప్రజలు కకావికలమైనారు. ఈ యుద్ధంలో జరిగినంత హింస దేశ చరిత్రలో మరెక్కడా జరగలేదనుట యథార్థం. అశోకుని సైన్యం సుశిక్షకులతో సర్వసమ్మద్ధమైనది. కళింగ సైన్యానికి సరైన శిక్షణ లేదు, వ్యూహం లేదు. కారణం ఏమంటే అప్పటికి కళింగ రాజ్యం సమాఖ్య రాజ్యంగా ఉండేది. మౌర్యులకు అశోక చక్రవర్తి నాయకుడుగా ఉన్నాడు. కళింగులకు నాయకుడనేవాడు ఒకడు లేడు. కళింగుల ఓటమికి ఇదో కారణమైతే అశోకుని సైన్యం నిర్దాక్షిణ్యంగా కళింగులను హతమార్చింది. యుద్ధం ఎంత క్రూరంగా జరిగిందంటే కళింగ వీరుల రక్తంతో దయానది ఎర్రబారి ప్రవహించినది. కళింగ వీరుల మృతదేహాలతో భూమి ఎరుపెక్కింది. కళింగుల మృత కళేబరములు రక్తంలా ప్రవహిస్తున్న నదిని చూసి నిర్దయాత్ముడైన సామ్రాట్ అశోకుని మనసు చలించిపోయి వికలం చెందింది. వైరాగ్యం ఆవహించింది. అంతే, యుద్ధం సమాప్తమైంది. కఠినాత్ముడైన అశోకుడు బౌద్ధ మతావలంబికుడైనాడు. శాంతి కోసం పరితపించాడు. తన పిల్లలు మహేంద్ర, సంఘమిత్రలను బౌద్ధమత ప్రచారకులుగా విదేశాలకు పంపించాడు. ఈ యుద్ధ ఫలితం ఏమిటంటే బౌద్ధమతం ప్రపంచవ్యాప్తంగా విలసిల్లుచుండుటకు కళింగుల రుధిరమే అంకురమైనదనుటలో సంశయం లేదు. కళింగ యుద్ధం క్రీస్తు పూర్వం రెండు వందల అరవై సంవత్సరాలు అంటే ఇప్పటికి రెండు వేల రెండు వందల ఎనభై సంవత్సరాలకు పూర్వం జరిగినదని చరిత్రకారులు నిర్ణయించారు. ఇంతకన్నా నాలుగు సహస్రాబ్దాల ముందు జరిగిన మహాభారత యుద్ధం ఏ రాజులు ఎవరి పక్షంలో యుద్ధం చేశారో, వారి నాయకుడెవరో, ఎంతమంది సైనికులు పాల్గొన్నారో, ఎవరి చేతిలో ఎవరు చనిపోయారో వివరంగా తెలుస్తున్నది. కానీ కళింగ యుద్ధంలో ఎవరు పాల్గొన్నారు?
ఎందరు పాల్గొన్నారు, ఎందుకు పాల్గొన్నారు నామమాత్రమైనా తెలియకపోవడం విచారించదగ్గ విషయం. అసలు ఈ యుద్ధంలో అశోకుని ఎదిరించిన రాజు ఎవరు అన్నది తెలియనే తెలియదు. యుద్ధంలో వీరులు శూరులు వధించబడ్డాక కళింగ దేశంలో ప్రజలు దక్షత లేకుండా పోయారు, కకావికలమైనారు, శత్రుసేనలతో దోచుకోబడ్డారు. కళింగ యువకులంతా ప్రాణాలు అరచేతిలో పట్టుకొని దేశ దేశాలకు పారిపోయారు. వృద్ధులు, బాలలు, స్త్రీలు ఎటూ పోలేక కొందరు ఆత్మత్యాగం చేసుకున్నారు. కొంతమంది కళింగులు మంచి నావికులు కాబట్టి Burma, Malaysia, Cambodia, Java, Sumatra, Bali మొదలగు దేశాలకు పారిపోయారు. ఈ దుర్భర భయంకర పరిస్థితులను గురించి పుస్తకాలలో, శాసనాల్లో ఎక్కడా కనిపించదు. ఆయా దేశాల్లో ఇప్పటికీ కళింగ సంస్కృతి ఆనవాళ్లు కనిపిస్తూనే ఉన్నాయి. కళింగ భూమిలో కళింగ పాలన సమసిన పిదప అరవై సంవత్సరాలకు క్రీస్తు పూర్వం రెండు వందల ఆరవ సంవత్సరంలో మహామేఘవాహన డైనాసిటీలో మహావీరుడు, సూర్యుడు ఖారవేలుడు కళింగ నాయకుడిగా జన్మించాడు. కళింగ ప్రాంతంలో ఒక చిన్న రాజ్యానికి రాజై చెల్లాచెదురైన కళింగ వీరులను ఏకం చేసి తన పరాక్రమంతో మొత్తం కళింగ దేశాన్ని జయించాడు. ఆంధ్రరాజులైన శాతవాహనులతో అనేకసార్లు యుద్ధం చేశాడు. కృష్ణానది వరకు శాతవాహనుల సైన్యాన్ని తరిమి కొట్టాడు. సర్వరాష్ట్రిక భోజక రాజులను జయించాడు. మగధ రాజ్యాధిపతి అయిన పుష్యమిత్రుని ఓడించాడు. కళింగ దేశానికి పూర్వవైభవం తెచ్చాడు. శాతవాహనుడు, చంద్రగుప్తునికి సరిసమానుడైన వీరుడు, సూర్యుడు ఖారవేలుడు. ఇంతటి మహానీయుడైన కళింగ చక్రవర్తి ఖారవేలునికి దేశ చరిత్రలో కనీస గుర్తింపు ఇవ్వకపోవడం బాధాకరం. ఇతను జైను మతాభిలాషి. భువనేశ్వర్ దగ్గర ఉదయగిరి, ఖండగిరి కొండలలో గల రాళ్లను తొలిపించి రాతి గృహాలు నిర్మించి జైన సన్యాసులకు ఇచ్చాడు. ఉదయగిరిలోని హాతిగుంఫా శాసనం ద్వారా ఖారవేలుని ఉనికి తెలుస్తున్నది. కళింగుడైన ఈ రాజు చరిత్ర ఒడిశా పాఠ్య పుస్తకాలలో కొంచెం కనిపిస్తున్నది. తరువాత కళింగాన్ని శతాబ్దాలు పాలించిన రాజుల కోసం కానీ ప్రముఖుల కోసం కానీ ఏమీ తెలియకుండా పోయింది. కాదు, తెలియకుండా చేశారు. సింహళము, అదే నేటి శ్రీలంక ప్రజలకు కళింగులకు సంబంధ బాంధవ్యాలు ఉండేవి. సింహళ చరిత్రలో కళింగుల కోసం అనేక చోట్ల పేర్కొని ఉన్నది. క్రీస్తు శకం పద్నాలుగు వందల సంవత్సరాల తరువాత కళింగ రాజ్యంలో కళింగ రాజులు అంతరించడం ప్రారంభమైనది. ఉత్తర నుండి ఓడ్ర గజపతుల ఆక్రమణ సాగింది. పశ్చిమ నుంచి చోళులు, పాండ్యులు ఆక్రమణ సాగింది. చివరకు కాందిశీకుల్లా శ్రీకాకుళం జిల్లాలో కొద్ది భాగంలో కళింగులు నివసించాల్సి వచ్చింది.
బ్రతుకు తెరువు కోసం వ్యవసాయం లాంటి వృత్తులు చేస్తూ జీవిస్తున్నారు. ఒరియా వారి పాలనలో కళింగం చిన్న చిన్న రాజ్యాలుగా మారిపోయినది. క్షత్రియ వంశజులైన కళింగులు ఇప్పుడు శ్రామికులుగా వ్యవసాయ వ్యాపారములు చేసుకుంటున్నారు. నౌకాయానం పూర్తిగా మర్చిపోయారు. గత వైభవాలను పూర్తిగా మరచిపోయినా జంధ్యం ధరించడం, ఆశ్వీజ శుద్ధ నవమి నాడు కృపాణానికి పూజ చేయటం మరచిపోలేదు. కళింగ దేశమంటే తెలుగువారి దేశం. కళింగ రాజులు అంతరించాక, ఇతర రాజులు ఆక్రమించిన తరువాత కళింగంలో అలా అలా తెలుగు సంస్కృతి అంతరించిపోతున్నది. విచారించవలసినది ఏమిటంటే, కళింగ రాజులు కనుమరుగైన తరువాత ఉత్తర కళింగాన్ని ఉత్కళి, ఉత్కళగా రూపాంతరం చేసి తరువాత ఒరిస్సా, ఆ తరువాత ఒడిషాగా మార్చేశారు. అశోకునితో యుద్ధం చేసిన కళింగ వీరులు ఎవరంటే ఒరిస్సా వారుగానే ప్రచారం చేయబడుచున్నది. రెండు వేల రెండు వందల సంవత్సరాలకు పూర్వం కళింగ యుద్ధం జరిగింది. అప్పటికి ఒరియా అనే భాష గాని ప్రాంతం గాని లేనే లేదు. కళింగ అనే ఒరియా సామాజిక వర్గం కూడా లేదు. అలాంటప్పుడు తెలుగువారైన కళింగులు ఒరియా వారెట్లా అవుతారో పరిశోధకులే చెప్పాలి. కళింగులే కాలక్రమంలో కాళింగులుగా, ఒక కులం వారిగా రూపాంతరం చెందారు. వారిలో మంచి మేధావులు, పరిపాలనా దక్షులు, సామాజిక చైతన్యులు, సాహిత్యకారులు ఎందరో ఉన్నారు. అలాగే దక్షిణం నుంచి కూడా అనేక వంశాల రాజులు కళింగాన్ని ఆక్రమించుకున్నారు. అందులో ముఖ్యులు ఆంధ్రులు. వీరు ఒకే తాను ముక్కలు లాంటివారు కాబట్టి పెద్ద వ్యతిరేకత లేకపోయినా కళింగ చరిత్రకు వీరి వలన చాలా హాని జరిగింది. కళింగులు ఆంధ్రులు కలిసిమెలిసి ఉన్న ఆంధ్రుల పెత్తనం పెరిగి వారి మాటకు ఎదురు లేకుండా పోయింది. ఆంధ్రుల ఆచార సాంప్రదాయాలు వేరు, పూజలు పండుగలు వేరు, కట్టుబాట్లు నివాసాలు వేరు. స్వాతంత్రం వచ్చిన తరువాత ఆంధ్ర రాష్ట్రం అంటూ కళింగాన్ని ఆంధ్రలో కలిపేశారు. ఆంధ్రకు ఉత్తరంలో ఉన్న ప్రాంతం కాబట్టి ఉత్తరాంధ్ర అనే అసంబద్ధ పేరు తగిలించారు. వేల సంవత్సరాలు పాలించి అనేక చరిత్రలు సృష్టించిన కళింగ రాజ్యం పేరు నామరూపాలు లేకుండా చేశారు. కళింగం ఆంధ్రంకి ఏమాత్రం తక్కువ కాదు. శతాబ్దాల పాటు కళింగ రాజ్యానికి ముఖ్య పట్టణంగా విలసిల్లిన కళింగ నగరాన్ని శ్రీముఖలింగంగా మారుమూల పల్లెటూరులా మార్చేశారు. బ్రిటిష్ కాలమైన పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం జూన్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో ఆంధ్రప్రదేశ్ ఇతిహాసిక పరిశోధన మండలి వారు కళింగ నగరమైన శ్రీముఖలింగంలో కళింగ వర్ధంతి ఉత్సవాలు జరిపి కళింగాన్ని భూస్థాపితం చేశారు. చరిత్రను పరిరక్షించాల్సిన బాధ్యత మనందరికీ ఉన్నది కాబట్టి ఉత్తరాంధ్ర పేరు తొలగించి కళింగాంధ్రగా పేర్కొనటం సముచితంగా, ధర్మబద్ధంగా ఉంటుంది. అలాగే ఈ భూమి కోసం, మన కళింగ దేశం కోసం ప్రాణాలర్పించిన కళింగ వీరులను గుర్తుపెట్టుకోవడం, స్మరించుకోవడం కళింగ వారసులుగా మన కర్తవ్యం. నమో కళింగం.